మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు మున్సిపల్ కేంద్రం నేడు విడుదల చేసిన CBSE ఫలితాల్లో వనపర్తి జిల్లాలో 100కు 100% ఉత్తీర్ణత సాధించిన మార్కులతో మొదటి స్థానంలో నిలిచిన ఎంవి రామన్ హై స్కూల్. ఈ సందర్భంగా పాఠశాల చైర్మన్ డాక్టర్ మొగిలి శ్రీధర్ గౌడ్ మాట్లాడుతూ, జిల్లాలో మొదటి స్థానం రావడం చాలా గర్వకారణమని పేర్కొనడం జరిగింది. మా యొక్క ఉపాధ్యాయుల కృషి మరియు విద్యార్థుల పట్టుదల వల్లే ఇది సాధ్యమైందని వారు పేర్కొనడం జరిగింది. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం సన్మానించడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థి విద్యార్థినీల యొక్క తల్లిదండ్రులు మరియు స్కూల్ చైర్మన్ డాక్టర్ మొగిలి శ్రీధర్ గౌడ్ మరియు కరస్పాండెంట్ అన్సి శ్రీధర్ మేడం పాల్గొనడం జరిగింది. ఉత్తీర్ణత పరంగా చూసుకుంటే ఫలితాలు ఈ కింది విధంగా ఉన్నాయి. 500 మార్కులకు గాను 484 మార్కులు సాధించిన ఆత్మకూరు విద్యార్థి ఎన్ శ్లోక. అదే విధముగా జిల్లా టాపర్గా నిలిచిన శ్లోకాను ఉపాధ్యాయ బృందం సన్మానించడం జరిగింది. ఫలితాల వారీగా చూసుకుంటే జి వాత్సల్య 473, పి దీపిక 471, ఈ ధనుష్చంద్ర 469, ఏ నిహారిక 467, కె హరికృష్ణ 464, సయ్యద్ రిహాన్ 464, వి అభిజ్ఞ 464, జి సాయి ప్రణీత్ రెడ్డి 462, డి ప్రణయారెడ్డి 462, టి దీపి 461.